Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో క్విక్గా ఈజీగా చేసుకునే ప్రసాదంని మీకు చూపించబోతున్నాను. గోధుమ రవ్వ ప్రసాదం అండి. ఎలా చేయాలో మీరు కూడా ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ ప్రసాదానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ బాదం, కాజు, కిస్మిస్, పిస్తా, అలాగే చక్కెర, బెల్లం, పచ్చకర్పూరం, 1 కప్ రవ్వ అండ్ ఇలాచీ. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ హోమ్ మేడ్ ఘీ అండి, ఇది ఇంట్లో చేసిన నెయ్యి వేసుకున్నాము. 1 కప్ గోధుమ రవ్వని ఈ నెయ్యిలో వేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాము. ఎర్ర గోధుమ రవ్వ అయితే మీకు అన్నవరంలో చేసే ప్రసాదం టేస్ట్ వస్తుంది. నాకు ఇక్కడ ఎర్ర గోధుమ రవ్వ అవైలబుల్ లేదండి, ఇది గోల్డ్ కలర్లో ఉన్న గోధుమ రవ్వ. ఎర్ర గోధుమ రవ్వ అయితే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీ దగ్గర కన ఉంటే ఎర్ర గోధుమ రవ్వతోనే ప్రసాదంకి చేసుకునేదానికి ట్రై చేయండి. ఈ గోధుమ రవ్వ అయినా కూడా టేస్ట్ బాగుంది, కానీ ఎర్ర గోధుమ రవ్వ ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకున్న రవ్వని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా పక్కన పెట్టి ఆ ప్యాన్లోనే మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్తో 4 కప్స్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఇలా 1 by 1 4 cups water తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా సాల్ట్ అండి. సాల్ట్ వేయడం వల్ల ప్రసాదంకి టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. వాటర్ బాగా పొంగొచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే హీట్ అయిపోయింది. ఇక్కడ నేను ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసాను. కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పచ్చకర్పూరం, ప్రసాదం టేస్ట్ రావడానికి, గుళ్ళో చేసే ప్రసాదం టేస్ట్ రావడానికి ఇక్కడ నేను పచ్చకర్పూరం అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వేయించి పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వని ఇందులో వేసేసుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అయింది కాబట్టి ఈ గోధుమ రవ్వని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది. కొద్దిగా చిక్కబడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, లేదంటే గోధుమ రవ్వ ఉడకదు, అలాగే గట్టిగా ఉండిపోతుంది. ఇక్కడ రవ్వ అయితే గట్టిపడిందండి, కొంచెం చిక్కపడింది, అంటే రవ్వ కొద్దిగా ఉడికిందని అర్థం.
ఇలా కొద్దిసేపు ఉడికించిన తర్వాత రవ్వ ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు రవ్వ అయితే ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ 1 కప్ బెల్లం పక్కన పెట్టేసుకున్నాం కదా, తురుముకొని పక్కన పెట్టుకున్న బెల్లంని ఇలా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ చక్కెర కూడా ఇందులో వేసేసుకోవాలండి. చక్కెర బెల్లం రెండు కలిపి వేయడం వల్ల ఈ ప్రసాదంకి టేస్ట్ అనేది బాగుంటుందండి. మీకు చక్కెర ఇష్టం లేదనుకున్న వాళ్ళు బెల్లం ఇంకొక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. రెండు కలిపి వేయడం వల్ల ఈ ప్రసాదంకి మంచి టేస్ట్ అనేది అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ ఒక 15 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఇలా చూస్తే కొద్దిగా ఇలా చక్కెర బెల్లం కరిగి కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ప్రసాదం అయితే దగ్గర పడేసింది. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి, లేదంటే మరీ గట్టిగా అయిపోతుంది. ప్రసాదం అనేది కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఎమ్మి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, కొద్ది ప్రసాదం చిక్కపడకుండా జ్యూసీ జ్యూసీగానే టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీకు ఈ రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.